హలో అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే ఇవ్వండి.
Happy birthday to you. Happy birthday to you.
Hi, hello, welcome to our channel. ఏం చేస్తున్నారు అందరూ? అయితే ఏదో సెలబ్రేషన్ అయితే ఉంది ఈరోజు. ఏంది అనేది అయితే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, ఓకేనా? మీకు thumbnail తెలిసే ఉంటుంది కదా, సో వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఏం చేస్తున్నాం మేమైతే బర్త్డేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. మేము ఎట్లా చేస్తాం ఏందనేది అయితే చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మా ప్రిన్స్ అయితే ఊదిండు పక్కన దా. సో ఓకేనా, let's go. ఇట్లా గో, ఇట్లా గో.
సో చాలా వరకు అయితే మ్యారేజ్ అయిన అమ్మాయిలకు వాళ్ళ హస్బెండ్ బర్త్డే అంటే వాళ్ళ బర్త్డే కన్నా లేదంటే వాళ్ళ పిల్లల బర్త్డే కన్నా వాళ్ళ హస్బెండ్ బర్త్డే అంటే కొంతమందికి అయితే చాలా ఇంపార్టెంట్ డేగా చూసుకుంటారు అనమాట. ఎప్పటి నుంచో నాకు అసలు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి, ఒక మంచి మంచి గిఫ్ట్ ప్రజెంట్ చేయాలి అని చెప్పేసి నాకు చాలా డేస్ నుంచి ఉంది. కానీ అదైతే ఇప్పటి వరకు కూడా నాకు అసలు ఫుల్ఫిల్ అవ్వలేదు. ప్రతి ఒక్కరికి అట్లనే ఉంటుంది, కానీ నాకు కూడా అసలు అట్లాంటి సిచ్యువేషన్ అయితే రాలేదు. అంటే హ్యాపీగా నన్ను ఉందామంటే అది కూడా లేదు కనీసం. అయితే మేము మ్యారేజ్ అయినప్పుడు ఫస్ట్ బర్త్డే వస్తుంది కదా, సో అప్పుడైతే వచ్చేసి అయితే ఇంకా నేనైతే ప్రెగ్నెంట్ ఉన్నా. ఇంకా మా ఆయన అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్ళిండు.
చూపి అది చూపి
ఇంకా నెక్స్ట్ బర్త్డే వచ్చినప్పుడేమో మా ప్రిన్స్ 3 మంత్స్ 4 మంత్స్ ఉన్నాడు.
ఏ చూపి ఏ చూపి ఏడుంది చూపి ఏమో.
అప్పుడు కొంచెం ఇంకా చిన్ననే ఉన్నాడు కదా, నేను అంత గ్రాండ్గా ఏం సెలబ్రేట్ చేయలేదు, నార్మల్గానే చేసిన. ఇంకా ఎప్పుడైనా సరే అంటే ఆయన డ్యూటీకి వెళ్తాడు కదా, ఇంకా డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి చాలా ఓవర్ టైం. ఇంకా నెక్స్ట్ థర్డ్ బర్త్డే అయినా మంచిగా గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామని అయితే చాలా అనుకున్నా.
అయిపోతుంది.
కానీ ఏమైందంటే వాళ్ళ బావకు కొంచెం బాగాలేకుండే అనమాట. సో ఇంకా ఆయన అదే బాధలో ఉన్నాడనమాట. అప్పుడు కూడా మేము జస్ట్ ఇట్లా బయటికి వెళ్ళి అసలు కేక్ కూడా తీసుకోలేదు. అప్పుడు నార్మల్గా చిన్న ప్యాస్టీ ఉంటుంది కదా, అది తీసుకొని కట్ చేసి దాన్నే కట్ చేసి ఇట్లా బేకరీలో తినేసి వచ్చినాం అనమాట. ఇంకా ఫోర్త్ బర్త్డే వచ్చేసి అయితే కనీసం అదన్నా సెలబ్రేట్ చేసుకుందామని డ్రెస్ తెచ్చుకున్నాం, అన్నీ తెచ్చుకున్నాం. కానీ ఈయన లీవ్ మాత్రం అస్సలు పెట్టాడు. ఇంకా లీవ్ తీసుకోలేడు, ఏం తీసుకోలేడు. 9:30 అట్లా అయిందనమాట. ఆ రోజు మేము చర్చికి వెళ్ళినా అనమాట. చర్చికి వెళ్ళేసి ఇంకా ఇద్దరము అట్లనే వచ్చేసి ఇంకా ఆ రోజు అసలు మేము వంట కూడా చేసుకోలేదు. ఏంటో అసలు అంటే నార్మల్ డేస్లలో అయితే అంతా బాగానే ఉంటుంది, కానీ ఇట్లాంటి సెలబ్రేషన్ ఏదైనా వచ్చినప్పుడే ఎందుకు అట్లా అసలు నాకైతే అర్థం కాదు. మనసంతా బాధ బాధ అవుతుంది అనమాట. ఆ డేనే అట్లా ఉంటుంది, ఎందుకో తెలీదు. ఇంకా కేక్ కూడా అసలు ఎక్కడ లేవు, మంచిగా కూడా లేవు అనమాట. అప్పటికే ఓవర్ టైం అయిపోయింది కదా, ఇంకా అన్ని షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. ఒక్కటే ఒక షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి కేక్ తీసుకున్నాం అనమాట. కేక్ ఇంకా ఇంత బిర్యానీ తీసుకొని వచ్చి కనీసం ఈ టైం అన్నా మంచిగా సెలబ్రేట్ చేసుకుందామని నేను కూడా ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నా.
కానీ లాస్ట్కి వస్తే ఎట్లుంది, ఇట్లుంది, ఇట్లా అయిందనమాట. ఇంకా లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి మీకు.
సో ఇంకా నేనైతే ప్రిపరేషన్ అయితే చేద్దామని చెప్పేసి డెకరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా లేట్ అవుతుంది అని చెప్పి ఫుడ్ అయినా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నార్మల్గా ఎందుకు ఇట్లా బిర్యానీ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా బిర్యానీ అయితే స్టార్ట్ చేసిన.
అనమాట.
బిర్యానీ ప్రిపరేషన్ అయితే చూడండి. ఫస్ట్ అయితే చికెన్ అయితే ఫ్రెష్గా క్లీన్ చేసుకొని తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, కారము, ఉప్పు అన్నీ వేసుకొని ఇంకా పెరుగు కూడా వేసుకొని మంచిగా కలిపి పెట్టుకొని సైడ్కి అయితే పెట్టుకున్నాను అనమాట. తర్వాత అయితే ఇంకా బాస్మతి రైస్ ఫస్టే నేను నానబెట్టుకున్నాను అనమాట. అవి కొంచెం అంటే తొందరగా ఉడికేస్తుంది కూడా, సో అందుకోసం అని చెప్పేసి అయితే ఇంకా ఆయిల్లో అంటే బియ్యం వేసిన తర్వాత ఆయిల్ వేయాలి. కానీ నేనేమో అంటే ఎటో ఆలోచించుకుంటే చేసినా ఏమైందో కానీ ఫస్టే ఆయిల్ వేసిన అనమాట. ఇంకా మనమైతే నార్మల్గా అయితే బియ్యం వేసిన తర్వాత ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే బియ్యం అనేది అంటే ఆ రైస్ అనేది అతుక్కోదనమాట, పొడి పొడిగా వస్తుంది. ఇంకా బిర్యానీ మసాలా అవన్నీ ఉంటాయి కదా, అంటే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు, ఆకు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా బిర్యానీ ఆకు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలన్నమాట. సాజీరా ఇవన్నీ అనమాట. సో అవన్నీ వేసుకొని ఒక సైడ్ అయితే ఇంకా రైస్ అయితే కుక్ అవుతుంటే మనం ఇంకో సైడ్ అయితే ఆయిల్ వేసుకొని ఒక గిన్నెలో ఇంకా మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, సో అదైతే వేసుకొని దాంట్లో కూడా సేమ్ మసాలాలు వేసుకోవాలన్నమాట. స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇంకా పెద్ద హడావిడి లేకుండా తక్కువ టైంలో టేస్టీగా అయితే అవుతుంది అనమాట.
అంటే
ఒకసారి అయితే మీరు ట్రై చేయండి.
అయితే దీంట్లో ఒక క్లిప్ అయితే మిస్ అయిందనమాట. నేను ఫుడ్ కలర్ కూడా లైట్గా అయితే వేసుకున్నా, కొంచెం మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదనమాట. ఫస్టే వేసుకొని ఇంకా ఈ మసాలా దినుసులు మొత్తం ఇంకా దాంట్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇంకా నేను కొత్తిమీర కూడా వేసుకున్నాను, మీరు వేసుకుంటే వేసుకోండి, లేదంటే రైస్ వేసిన తర్వాత అయినా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఉడుకుతుంటేనే బాగుంటుంది అనమాట, కూరతో ఉడుకుతుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది.
అయితే ఈ అన్ని మసాలాలు వేసేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నా, కానీ అది వేసిన తర్వాత గుర్తొచ్చి నేను మర్చిపోయినా అనమాట. సో ఇట్లాంటివి జరిగితే కనుక
ఏం లేదు, కొంచెం మర్చిపోతుంటా అంతే, అడ్జస్ట్ చేసుకొని వీడియో అయితే అర్థం చేసుకోండి.
అయితే ఇంకా చికెన్ అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకా నేనైతే రైస్ అంటే ఇట్లా తీసి అట్లా వేయను అనమాట. సో అదైతే వాటర్ అయితే వంపేసుకుని సైడ్కి అయితే పెట్టుకున్నా నేను.
ఇది
పైనకి ఆయిల్ వచ్చిన తర్వాత అయితే ఇంకొక 30% అట్లా ఉందన్నమాట ఇంకా కుక్ అవ్వడానికి. సో ఆ టైంలోనే మనమైతే రైస్ అయితే వేసుకుంటాము. ఈ ప్రాసెస్ అందరికీ తెలుసు, కానీ అంటే అన్నీ ఉంటేనే బిర్యానీ అవుతుంది అని అనుకుంటారు కదా. సో ఏమి లేకపోయినా ఉన్న దాంట్లోనే కూడా మనం బిర్యానీ చేసుకోవచ్చు, అది కూడా చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు అనే ప్రాసెస్లో అయితే నేను చూపిస్తున్నా కాబట్టి చూసి అయితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అసలు అద్దిరిపోయిందంటే అద్దిరిపోయింది. ఫస్ట్ టైం నేను చేసినా కానీ, అంటే ఫస్ట్ టైం అంటే ఇంతకుముందు కూడా చేసినా కానీ ఫస్ట్ టైం నాకు చాలా మంచి టేస్ట్ వచ్చిందనమాట.
అయితే ఇంకా రైస్ వేసుకొని మొత్తము మంచిగా లెవెల్గా అనుకోవాలన్నమాట. అనుకొని ఇంకా దానిపైన అయితే కొద్దిగంత కొత్తిమీర వేసుకొని ఇంకా బయటికి ఆవిరి పోకుండా మనం ఖాళీ దాన్ని మూత పెట్టేసుకొని దానిపైన అయితే ఏదైనా బరువు అయింది ఏదైనా పెట్టుకోవాలన్నమాట. సో నేనైతే ఇట్లా రోల్ అయితే పెట్టుకున్నా. అది తీసి చూస్తే ఏమన్నా స్మెల్ అసలు ఇంట్లో కంటే ఎవరైనా వస్తే ఇంట్లో మొత్తం అదే బిర్యానీ వాసన వస్తుంది. నేనైతే ఒక 2 ఐటమ్స్ అయితే మిస్ చేసిన అనమాట. ఆ 2 ఐటమ్స్ ఏంటివి అని అయితే నాకైతే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూద్దాం ఎంతవరకు ఇక్కడ వరకు ఎంతమంది వీడియో చేసిర్రు అని అయితే నాకైతే అర్థమవుతుంది.
సో ఇంతకు ముందుకైతే అసలు అంటే హ్యాపీ అన్న ఉండాలి అది ఇది అని అయితే చెప్పినా కదా. సో ఎందుకు ఏమైందని మీకు ఏమైనా డౌట్ వచ్చిందా? అయితే మా హస్బెండ్ అయితే నేను లీవ్ తీసుకో అని చెప్పినా కానీ తీసుకోలేడు తను. ఎందుకంటే మేము లాస్ట్ టైం అంటే 4 డేస్ అట్లా ఊరు వెళ్ళినాం కదా. సో ఇంకా అక్కడ
పోనీ తొందరగా వస్తాడేమో అనుకున్నా కానీ అది కూడా జరగలేదన్నమాట. మేము ఆల్మోస్ట్ ఇప్పుడు అయితే 10 అవుతుంది అనమాట. 10 o'clockకి మేము ఇద్దరం బయటకు వచ్చినాము. అంటే ఆయన వచ్చేసరికి లేట్ అయిపోతుందేమో, మేము కనీసం కేక్ అయినా తెచ్చుకుందాము అని చెప్పేసి ఆయన వచ్చేటప్పుడు తెస్తాడేమో అనుకున్నాము, కానీ లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే నేను మా ప్రిన్స్ అయితే ఆ టైంలో మేము బయటకు వచ్చినాం అనమాట.
అయితే
ఇంకా కేక్ కూడా అసలు మొత్తం వెతికిన షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి, ఇక్కడ ఒక్కటే ఉందన్నమాట. అది అసలు నాకు తీసుకోవాలని అసలు మంచిగా అనిపిస్తలేదు, కానీ లేవు కదా ప్రస్తుతానికి అని చెప్పేసి అయితే తీసుకున్నా. కానీ మా ఆయనకైతే చాక్లెట్ కేక్ అస్సలు నచ్చదు. మా ప్రిన్స్ ఏమో చాక్లెట్ కేకే కావాలని అయితే ఇంకా బాగా గోల చేసింది కదా అని తీసుకొని అయితే మేమిద్దరం వస్తున్నాము. చూసిరా అసలు మా బ్యాక్ సైడ్ అయితే ఎవ్వరు లేరు, ఎవరు 2-3 బండిలు వెళ్తున్నాయి.
ఎంత అవుతుంది టైం ఇప్పుడు?
నాకైతే మస్తు భయమైంది అసలు.
I love you బంగారు. టైము 10 అవుతుంది టైము. ఇది మా పరిస్థితి. 10 o'clock. తండ్రి I love you బంగారు.
ఇంకా మేమైతే మెల్లగా నడుచుకొని వచ్చేసినాం అనమాట. వచ్చేసరికి మా ఆయన కూడా వచ్చిండు, అమ్మయ్య అనుకున్నాము. వచ్చి మా ప్రిన్స్ కేక్ ఈడ పెట్టి ఒక మంచి పని చేసిండు, గొప్ప పని. కేక్ ఏంటంటే ఉల్టా కింద పడేసిండు అనమాట. కేక్ చూసిర్రు కదా ఎట్లయిందో ఏందో అసలు ఆ రోజు అట్లా బాధ బాధ అవుతుంది అనమాట. సరేలేండి, మా హస్బెండ్కి అయితే ఇంకా విషెస్ అయితే చెప్పండి అందరూ.
హ్యాపీ బర్త్డే టు you చెప్పు ప్రిన్స్.
Thank you for watching.
Happy birthday to you.
అందరూ మా హస్బెండ్కి అయితే విష్ చేయండి. 100 ఇయర్స్ ఇంతకంటే సంతోషంగా మా హస్బెండ్ అయితే బర్త్డే చేసుకోవాలని చెప్పేసి అయితే.
కట్ చేయి. నువ్వు పెట్టమ్మా ప్రిన్స్, నువ్వు పెట్టు. మంచిగా తీసుకో. ఆగు ఆగు, అట్లా తీసుకోవద్దు.
సరే ఇది పెడుతుందా?
ఇంతే ఇంకా ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి.
ఇదే క్రీమ్.
ఎండ్ వరకు చూసినందుకు thank you so much for watching.